అందరికి నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈరోజు మనం మన ఛానల్లో సింపుల్గా పందిరి చిక్కుడు తాలింపు చేస్తున్నాం. చూడండి, తాలింపు కూర చేస్తున్నాం. మన ఛానల్లో తాలింపు చేస్తున్నాం. అందుకు కావాల్సిన పదార్థాలు చూడండి. ఒక హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసి ఉడకబెట్టుకున్నాను నేను నీట్గా, కొద్దిగా సాల్ట్ వేసి. ఒక ఆనియన్ పెద్దది తీసుకున్నా, కొంచెం తెల్లగడ్డలు, పోపు గింజలు, అలాగే కారం, కొంచెం పసుపు. చూడండి, చిన్న కొబ్బరి ముక్క అది వేసాను నేను, కొన్ని శనగలు. కారం వేస్తాం కాబట్టి ఎండుమిర్చి చేయాల్సిన అవసరం లేదు, ఇలా కూడా చేసుకోవచ్చు. దీన్ని మనం ముందుగా మెత్తగా పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇందులో ఈ తెల్లబాయలు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఇందులో మనకి తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆనియన్ వేస్తున్నాం కదా, కొంచెం కాకడానికి ఆయిల్ వేసుకున్నాము. కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర తాలింపులో బాగుంటుంది టేస్ట్, అందుకని కొంచెం జీలకర్ర, అలాగే ఒక్క టీ స్పూను, చిన్న టీ స్పూను ఆయిల్ వేసుకుందాం. వేగనిద్దాం. ఆవాలు చిటపట్లాడాలి, అప్పుడే మనకు టేస్ట్ బాగుంటుంది. ఆవాలు చిటపట్లాడకపోతే మన పంట కింద పడ్డప్పుడు అవి చేదుగా అనిపిస్తాయి. కాబట్టి ఆవాలు కొంచెం చిటపట్లాడాలి. చిటపటాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేద్దాం. ఆవాలు చిటపట అన్న తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం. అయితే ఆనియన్స్ మనకి బాగా ఫ్రై ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ కాయలతో కలిపి ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. మన కాయలు ఫ్రై అయిపోయినాయి, కొద్దిగా పసుపు వేద్దాం ఇందులో. అలాగే తగినంత కారం వేద్దాం. ఫ్రై కాబట్టి కారం ఎక్కువ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, మనం ఇలా కారాన్ని కలిపేసుకుందాం. కారం కొంచెం ఫ్రై అయ్యాక మనం పెట్టుకున్నాం కదా పౌడర్, దాన్ని వేసేసుకుందాం. ఆ పౌడరే టేస్ట్ బాగుంటుంది, దీంట్లో రుచినిస్తుంది. చూడండి, పౌడర్ ఇలా కలిపి పెట్టుకున్నాం. దీన్ని మనం వేసుకుందాం. ఎంత కావాలో అంత వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది టేస్ట్ తినేటప్పుడు.
చికెన్ కూరలాగా టేస్ట్ బాగుంటుంది. అంటే ఎండు కొబ్బరి అన్నమాట, అంత పవర్. ఎండు కొబ్బరి వెల్లుల్లిపాయ వేస్తే చాలు కూర, ఇంకేం వేయకపోయినా టేస్ట్ చాలా బాగుంటుంది. వంటల్లో ఇది ఒక ట్రిక్ అన్నమాట. ఓకే, చేసుకోండి, ఇలా తినండి. విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకైతే ఇల్లు ఎక్కడ కుదరలేదు ఈ యూట్యూబ్ చేసుకోవడానికి, ఎక్కడ పట్టినా గలబా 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 దగ్గరే కుదురుతుంది. ఏం చేద్దాం, తప్పదు, కొద్ది రోజులు చేసుకోవాలి మనకు ఒక మంచి ఇల్లు దొరికేదాకా. ఓకే అండి, వెరీ గుడ్, అయిపోయింది. ఓకే, అయిపోయింది మన తాలింపు కర్రీ. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాం. చూడండి, అన్నంలో ఇలా కలుపుకొని తిన్నా చాలా బాగుంటుంది. వేడి వేడి రైస్లో చేసుకొని చల్ల చలికాలంలో భలే బాగుంటుంది. ఫైబర్ ఉంటుంది ఫుల్గా, కావాల్సినవన్నీ ఇంట్లో దొరుకుతాయి కాబట్టి తినండి, చేసుకోండి, తినండి. ఇలా ఎలా ఉందో మీరు చెప్పండి. నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సూపర్ ఉంది. ఓకే అండి, నా విజయ తెలుగు ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.